Manasa T V news కి స్వాగతం. Tandur N H one sixty seven commercial ప్లాట్లు ఎనిమిది మంది బాధితులందరికీ న్యాయం చేసి వారికి వెంటనే నష్టపరిహారం కంపెన్సేషన్ చెల్లించాలని బాధితులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా బాధితులు నరేష్, నారాయణ తదితరులు మాట్లాడుతూ కంపెన్సేషన్ డబ్బులను మార్కెట్ రేటుపై బాధితులందరికీ చెల్లించాలని అన్నారు. ఎనిమిది మందికి గజాల లెక్క మాదిరిగా బాధితులకు నష్టపరిహారం చెల్లించాలని విన్నవించారు. జిల్లా కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే స్పందించి కమర్షియల్ ప్లాట్లు ఎనిమిది మంది బాధితులందరికీ న్యాయం జరిగేలా చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా బాధితులందరితో కలిసి మంగళవారం నుంచి శాంతియుతంగా నిరసన కార్యక్రమం చేపట్టనున్నట్లు వారు స్పష్టం చేశారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
రోడ్ తాండూర్ మన
ఫస్ట్ ఇప్పుడు ఒక నిమిషం.
నేను డాక్టర్ నరేష్, తాండూరులో న్యూరోఫిజియోథెరపిస్ట్గా పనిచేస్తున్నాను. అయితే నేను నా సొంత గ్రామము సీఎం గారి కాన్స్టిట్యున్సీ టేకులకోడులో నా పాలికొచ్చిన భూమి అమ్ముకొని ఇక్కడ ఒక ప్లాట్ ఐదు వందల గజాల ప్లాటు, చిన్న ఇండ్లు, బండల ఇండ్లు ఉన్నటువంటి ప్లేస్ని నేను కొనుక్కున్నాను. అయితే నా పిల్లల భవిష్యత్తు కొరకై నేను కొనుక్కున్నాను. అయితే ఆ కొన్న క్రమంలో ఈ నా నాకు ఐదు వందల గజాలు పూర్తిగా రోడ్లో N H bypass, national highway bypass పోతుంది అని చెప్పేసి వాళ్ళు మాకు చెప్తున్నారు. అయితే ఈరోజు ఉన్న పలంగా మాకు తెలియకుండానే రోడ్డు వేయడానికి మేము వేస్తున్నామని చెప్పి పొద్దున వచ్చి మాకు భయభ్రాంతులకు గురి చేసిండ్రు. స్నానం కూడా చేయకుండా మేము ఉన్న పలంగా వచ్చి రిక్వెస్ట్ చేసినాము. అయినప్పటికీ కూడా వాళ్ళు ఇంటలేరు. అయితే మొన్న కూడా మేము మా మా ప్లేస్లో కూడా మంత్రులు ఇక్కడ ఇనాగ్రేషన్ పర్పస్ దౌలాపూర్ ఇక్కడ జుంటిపల్లి వచ్చిన క్రమంలో మేము మా ప్లేస్లో మేము టెంటు కుర్చీలు వేసుకొని నిరసన, వాళ్ళకు కూడా నిరసన కాదు, మేము కూర్చుంటే ఇమ్మీడియట్గా టెంటు బ్యానర్లు పీకేసుకొని పీకేసి పోలీస్ స్టేషన్లో పడేసిండ్రు. మీ ప్రాణాలు పోయినా కూడా మేము ఇడవం బయటికి, కాన్వాయ్ వెళ్ళిపోయిన తర్వాతనే మిమ్మల్ని బయటికి ఇడుస్తామన్నారు. కాబట్టి మా మా ప్రాంత మా కాన్స్టిట్యున్సీ సీఎం గారు ఇమ్మీడియట్గా దీని పట్ల స్పందించి కలెక్టర్కు మరియు ఎమ్మెల్యే గారికి ఆదేశాలు జారీ చేసి మా పైన ఎలాంటి ప్రతీకార వాంఛ కూడా తీర్చుకోకూడదు, మాకు న్యాయం, ఫేర్ కంపెన్సేషన్, రిహాబిలిటేషన్, రిఫార్మేషన్ తప్పకుండా చేయాలని మా సీఎం గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మరి మాకు మా మా ప్లాట్లు పోవడం వల్ల మేము రోడ్డు పాలవుతాం. ఎందుకంటే మాది సర్వే నెంబర్ ఫైవ్, నాది ప్లాట్ నెంబర్ ఎయిట్. నారాయణ గారు ఈయన ఒక చిన్న టైర్ పంక్చర్ డబ్బా బస్టాండ్ పక్కకు చిన్న ఏండ్ల నుండి చేస్తున్నాడు. ఈ మాట అయినాగానే పక్షవాతం వచ్చి ఆసుపత్రికి పోవడానికి డబ్బులు లేకుంటే గుర్మిట్కాలకు పోయి ఇగో సులాయిపేట పోయి రింగ్ వేసుకొచ్చుకున్నాడు. ఆయన ఆయన పరిస్థితి ఎనిమిది వందల గజాలు పోతుంది అతనికి.
అయితే మాది commercial plot, N A non agriculture ఉన్న ప్లాట్కు పద్నాలుగు లక్షల అవార్డు ప్రకటించిండ్రు. ఇప్పటి వరకు ఒక రూపాయి లేదు. అది మాకు తెలియకుండానే సర్వే చేసిండ్రు. ముప్పై వేలకు ముప్పై వేల రూపాయల గజం అంటే దొరకని ఈ ప్రాంతంలో వెనక ధనవంతుల కోసం మమ్మల్ని రోడ్డు పాలు చేయడం న్యాయం కాదు. మా సీఎం గారికి మరోసారి మేము విన్నవించుకుంటున్నాము, తప్పకుండా మా పట్ల స్పందించి మాకు న్యాయం చేయాలని చెప్పేసి.
ఎంతమంది ఉన్నాయి ప్లాట్?
మేము మొత్తం ఎనిమిది మంది ఉన్నాము. ఎనిమిది మందికి న్యాయం చేయాలని మా సీఎం రేవంత్ రెడ్డి గారికి మరోసారి విన్నవించుకుంటున్నాము. తప్పకుండా మాకు న్యాయం చేయాలి. ఎందుకంటే మీ మేము కూడా కష్టపడి ఇల్లు తిరిగినాం, మీ మీకోసం ప్రభుత్వం మార్చాలని చెప్పేసి సర్వ విధాల ప్రయత్నం చేసినాం. ఎమ్మెల్యే గారికి కూడా మేము నా వెహికల్ ఇచ్చి కూడా ఇల్లు దింపినాం. మా పిల్లల్ని అంతా కూడా అగ్గనూరుకి వెళ్ళి పిల్లల్ని తెప్పించి ఎంత తిప్పే చివరికి మమ్మల్ని రోడ్డు పాలు చేస్తారని మేము కలలో కూడా ఊహించలేదు. ఇప్పుడు స్నానం కూడా చేయలేదు. స్నానం చేయకుండానే పొద్దుటి నుండి మేము ఎంత అవస్థ పడుతున్నాం. దయచేసి అడ్వాన్స్గా మా ఎమ్మెల్యే సార్ గారికి కూడా జన్మదిన శుభాకాంక్షలు మేమందరం తెలపాలని రేపు అనుకుంటున్నాం. కాబట్టి మాకు న్యాయం చేసి మాకు ఫేర్ కంపెన్సేషన్, రీహాబిలిటేషన్, రిఫార్మేషన్ మాకు కల్పించాలి. మా మా మమ్మల్ని మా పిల్లల్ని రోడ్డు పాలు చేయరాదని విన్నవించుకుంటున్నాము. మీ వీళ్ళందరి తరపున, నా తరపున, మాకు కూడా రిపోర్టర్స్కి, మీడియా మిత్రులందరికీ కూడా ఎలాంటి మాకు బేసిజాలు లేవు. మా పట్ల ప్రతీకార వాంఛ మాత్రం ప్రభుత్వం అనుకుంటుంది. మాకు న్యాయం చేస్తే చాలు. జిన్గుర్తులో ఒక ప్లాట్ ఇస్తామని చెప్పిండ్రు, అది లేదు. కనీసం ఉన్నదానికన్నా ఫేర్ కంపెన్సేషన్ ఇస్తే మేము చాలా సంతోషిస్తాం. దయచేసి మీడియా మిత్రులు అందరూ కూడా మీరు కూడా ఎలాంటి పక్షపాత ధోరణి అంటే ఆ ప్రభుత్వం అని ఈ ప్రభుత్వం అని కాకుండా మాకు ఫేర్ కంపెన్సేషన్ చేసి మమ్మల్ని ఈ రోడ్డు రోలర్ పాలు చేయకుంటే చాలని చెప్పేసి ప్రభుత్వాన్ని వినయి విన్నవించుకుంటున్నాం.
जो one eighty eight rupees per square yard, per square yard one eighty eight rupees per square yard. और जो एन ए लैंड को दिए हैं ये nine hundred rupees per square yard. One year before amount आ गया, उसमें से ये ये नहीं नहीं they are media.
मैं मीडिया मालूम है, वो तो न्यूज दिखा रहे ये।
हाँ हाँ, तो वही इशू है कि क्या है मालूम है सर, हमको एग्रीकल्चर बेसिस पे अमाउंट मिला है वन ईयर बिफोर में, जो one eighty eight rupees per square yard, per square yard one eighty eight rupees per square yard. और जो एन ए लैंड को दिए हैं ये nine hundred rupees per square yard. One year before amount आ गया, उसमें से ये इसको जीरो अमाउंट आया। ये प्लॉट अब जहाँ पे हम खड़े हैं, ये ये मेरा प्लॉट है, इसको one eighty eight rupees per square yard दिए। हम इसको एयरपोर्ट जाके खैराबाद में बोले। आ,